నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడారు. ఏం మాట్లాడినారు ఏమి అనేది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ కంపల్సరీ మర్చిపోకండి, దయవుంచి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్తే అది షేర్ చేయండి ప్లీజ్. చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు మనకు తెలిసిందే. ఎట్లా తెలుసు అంటే తెలుగుదేశంలో పనిచేశాడు. తెలుగుదేశంలో పనిచేసిన కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన వాళ్ళే. వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశంలో మంచి నాయకులుగా ఎదిగిన వాళ్ళే. ఎదుగుతూ కేసీఆర్ గారు సీఎం అయ్యారు, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. వీళ్ళిద్దరికీ బిచ్చబెట్టింది టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడును తెలంగాణలో అడుగు పెట్టనేను అని భీష్మించి కూర్చుంటున్నాడు. ఏం చంద్రబాబు నాయుడు గారికి కేసీఆర్ గారికి ఏమి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి అని తెలుసుకుంటే ముందు చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు కేసీఆర్ గారు, అది మీకు తెలుసు. తెలంగాణ కోసం చాలా కొట్లాడినాడు, చాలా ఉద్యమం చేశాడు, ఎంత ఉద్యమంలో కూడా చేశాడు. చంద్రశేఖరరావు గారు దాంట్లో చాలా నైపుణ్యం ఉంది. ఎట్లా తెలంగాణ తీసుకురావాలి, ఎలా ఏమి, అప్పుడు ఉస్మానియాలో కానీ పిల్లలను కానీ తెలంగాణ కోసం చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. కేసీఆర్ గారు దాంట్లో చాలా ఉన్నారు. కేసీఆర్ గారికి తెలిసింది ఒకటేమిటంటే విధ్వంసం తెలియదు ఆయనకు. ఈ విధ్వంసం చేయడం అట్లాంటివి తెలియదు. కానీ విద్వేషాలు అంటే ప్రాంతాల ప్రాంతాల మధ్య గలాట పెట్టడంలో కేసీఆర్ గారు దిట్ట. ఏ రాష్ట్రంతో కూడా గలాట పెట్టడు ఆయన. ఓన్లీ ఆంధ్రప్రదేశ్తోనే గలాట పెట్టుకుంటాడు, తెలుగు వాళ్ళతోనే గలాట పెట్టుకుంటాడు. అది ఆయనకు బాగా ప్లస్. పార్టీ పుట్టిందే ఆ ఆంధ్రప్రదేశ్ తెలుగువారితో, తెలుగువారి ఆంధ్రప్రదేశ్ని పెట్టుకొని భూతం అద్దం పెట్టుకొని ఆయన పార్టీ బతికింది. ఎందుకంటే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అన్నీ ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్తున్నారని ఆయన గట్టిగా ప్రజల్లో చెప్పగలిగాడు. అది సక్సెస్ అయింది. తెలంగాణ రావడంలో కీలక పాత్రధారుడు కేసీఆర్ గారు. జాతీయ పిత కూడా అనొచ్చు, ఎందుకంటే తెలంగాణ కోసం చాలా కష్టపడిన వ్యక్తి కాబట్టి. తెలంగాణ వచ్చింది, అప్పుడు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళాడు. తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ పార్టీ లీనం చేస్తా అన్నాడు, దళితుని సీఎం చేస్తా అన్నారు. ఆ రెండిట్లో ఏది కూడా కేసీఆర్ గారు ముందుకు వెళ్ళలేదు. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఇంకా రాజకీయ పార్టీగా మారతామని చెప్పారు. ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో టీఆర్ఎస్ గెలిచింది. తర్వాత ఇతర పార్టీల్లో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కూడా లాగేసుకున్నారు. తెలుగుదేశాన్ని నామరూపాలు లేకుండా చేసేసిండు. కాంగ్రెస్లో ఉండే వాళ్ళని కొంతమందిని తీసేసుకుండు. ఒకటే టీఆర్ఎస్ ఒకటే ఉండాలా తెలంగాణలో అనే లెక్కకు కేసీఆర్ గారు చేశారు. ఓకే, అంతా అయింది. 5 ఏళ్ళు పరిపాలించాడు, డెవలప్మెంట్ కూడా చేశాడు. కేటీఆర్ గారు డెవలప్ చేశారు. ప్లస్ ఆయన అన్నంత మాత్రాన ఆంధ్ర వాళ్ళని కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. కేసీఆర్ గారి దగ్గర ఉండే గుణం అది, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, దాన్ని ఒప్పుకోవచ్చు మనం. ఏ ప్రాంత ప్రజలను కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆ ఎలక్షన్ టైంలో పాటు ఓట్ల కోసం మటుకు అట్లా ప్రాంతాల వైవిధ్యం చూపించుకున్నాడు. ఎందుకంటే ఓట్ల కోసం తెలంగాణ ప్రజల్లో సెంటిమెంట్ తీసుకొచ్చాడు కేసీఆర్ గారు. అట్లా 10 ఏళ్ళు పరిపాలించాడు. 10 ఏళ్ళు పరిపాలించిన టైంలో కేసీఆర్ గారు మంచి డెవలప్ చేశాడు, ఇది చేశాడు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఎట్లా వ్యతిరేకత వచ్చిందంటే కేసీఆర్తో ఎవరిని కలవనీడు, మినిస్టర్లను కలవనీడు, ఎమ్మెల్యేలను కలవనీడు, ఎవరన్నా ఇతర రాజకీయ నాయకులు పోతే కూడా కలవనీడు. గద్దర్ని అట్లాంటి వాడిని ప్రజాభవన్ ముందర కూర్చోబెట్టి పంపించేసిన వ్యక్తి. ఆంధ్రాలో జగన్ గారు కూడా అట్లే చేశారు. 5 ఏళ్ళు ఎవరిని కూడా కలవనీడు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి పర్మిషన్ లేనిది ఎవరిని లోపలికి రానీడు. ఆయన అట్లే చేశాడు, కేసీఆర్ గారు అట్లే చేశారు. ప్రజలకు వ్యతిరేకత వచ్చింది. అక్కడ జగన్ ఓడిపోయాడు, ఇక్కడ కేసీఆర్ గారు ఓడిపోయారు. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు సీఎంగా పనిచేశాడు, డెవలప్ చేశాడు. కానీ అక్కడ జగన్ గారు 5 సంవత్సరాలు చేశాడు, పెద్దగా డెవలప్మెంట్ చేయలేదు. కానీ పేద ప్రజలకు అయితే బటన్ నొక్కి కొంచెం సహాయ సహకారాలు అందించాడు. అమ్మఒడి కావచ్చు, అవి కొన్ని చేశారు. అట్లా చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ఎలక్షన్లో ఇక్కడ పోటీ చేయలేదు. ఎందుకు చేయలేదా ఏమి అనేది ఆ పార్టీ వాళ్ళ వ్యక్తిగతం మనకు తెలియదు, చేయలేదు. అప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా క్యాండిడేట్ ప్లస్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడినాడు. ప్రజలు ఈ బీఆర్ఎస్ యొక్క వ్యతిరేకత ఎక్కువైపోయింది. అట్లాంటప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయితే బెటరు అని రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు. ప్లస్ తెలుగుదేశం క్యాడర్ మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేసింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశంలో ఉండి వచ్చాడు, మంచి నాయకుడు, వాగ్దాటి బాగుంది, కేసీఆర్ను ఎదిరించే దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు అనే జనాలలో బీఆర్ఎస్ యొక్క వ్యతిరేకతను రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ చేసుకునింది. కానీ కాంగ్రెస్ పార్టీని ఆ పార్టీని చూసి ఓట్లు వేసిన వాళ్ళు తక్కువ, రేవంత్ రెడ్డి గారిని చూసింది ఎక్కువ ఓట్లు వేశారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీని చూసి ఓట్లు వేశారు. అట్లా వేసిన తర్వాత ఇప్పుడు 11-12 నెలలు అయింది. అయితే కాంగ్రెస్ పార్టీలో మెల్లిగా మెల్లిగా వ్యతిరేకత అనేది అప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకయిందంటే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, పింఛను కావచ్చు, చెప్పిన 6 గ్యారెంటీలు కొన్ని అమలు చేయకపోవచ్చు, ఈ 500 సిలిండర్ అనేది కొంతమందికి వస్తుంది, కొంతమంది సరిగా పడట్లేదు, ఈ కరెంట్ ఇది కూడా అవి చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని చేయాల్సింది పెన్షన్ కానీ ఈ కొన్ని కొన్ని చేయలేదు. ప్రతి ఒక్క మహిళకు 1500 ఏదో అన్నారు, అది అవి కొన్ని కొన్ని అట్లే ఉన్నాయి. కొంచెం తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత వస్తున్న టైంలో బీఆర్ఎస్ దాన్ని క్యాచ్ చేసుకోవాలని ట్రై చేస్తుంది. చేస్తే బీఆర్ఎస్ను 10 ఏళ్ళు చూశారు, ఇంకేమి ఆప్షన్ ఉంది? కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు బీజేపీ పక్కలో బల్లెం లెక్క కాసుకొని ఉంది. బీజేపీ ఏం చేయాలి? అధికారంలోకి రావడానికి బీజేపీ గట్టిగా కృషి చేస్తుంది. కృషి చేస్తుంది అంటే బీజేపీకి అంతా లేదు తెలంగాణలో క్యాడర్. అలాంటప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి ఎన్డీఏ రూపంలో తెలంగాణలో అడుగు పెడతాడు చంద్రబాబు నాయుడు గారు అనేది కేసీఆర్కు హెచ్చరిక అయిపోయింది అప్పుడే. అందుకే ఈయన చంద్రశేఖరరావు గారు అప్పుడు కాంగ్రెస్కు ఈ ఎన్డీఏకే పోటీ ఉంటుంది, బీఆర్ఎస్ మూడో ప్లేస్కు పడిపోతుంది. అందుకే అప్పుడే చంద్రబాబు నాయుడు గారు అడుగు పెడతారు, మన ఆంధ్ర తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ కిందికి వెళ్ళిపోతుందని అప్పుడే వైఫల్యాలను కేసీఆర్ గారు లెక్క చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది తెలంగాణలో పుట్టిన పార్టీ, అది జాతీయ పార్టీ, రెండు స్టేట్లలో ఎక్కడైనా నిలబడచ్చు. మీరు మహారాష్ట్రకు పోయి ఎలక్షన్లో ప్రచారం చేసుకోలేదా? అక్కడ పార్టీ పెట్టుకోలేదా? ఆంధ్రాలో పార్టీ పెట్టుకున్నారు కదా కేసీఆర్ గారు, అక్కడ మీరు మంచిగా చేశారు కదా, మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అన్నారా? ఆంధ్రాలో పెట్టద్దని ఎవరన్నా అన్నారా? కానీ తెలుగు ప్రజలు ఏమైనా వ్యతిరేకించారా? డెవలప్ చేస్తామంటే ఏ పార్టీని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారిని చూస్తే కేసీఆర్కి ఏందో కొంచెం లోపల కొంచెం భయం ఎత్తుకుంటుంది. ఎందుకంటే వరుసగా బీజేపీ రాష్ట్ర ఎక్కడ ఎలక్షన్లు జరిగినా మహారాష్ట్ర ఎత్తుకో, ఢిల్లీ ఎత్తుకో, అన్నిట్లో బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ గెలుస్తూ వస్తుంది. తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు చాణక్యుడు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రజలు ఆదరిస్తారంటే hitech city, outer ring road, Shamshabad airport, metro station, మెట్రో రైలు, రోడ్లు, IT రంగం, గచ్చిబౌలిలో స్టేడియాలు అన్నీ డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్. ఇప్పుడు హైటెక్ సిటీ కాడికి పోతే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. మళ్ళీ ఎవరైనా ఇప్పుడు కేసీఆర్ను గుర్తు రావాలంటే ఏం చేయాలి? తెలంగాణ తీసుకొచ్చిన వాటిలో కీలక పాత్రధారి కేసీఆర్ గారని గుర్తుపెట్టుకుంటారు అందరూ కూడా. అట్లాగా చంద్రబాబు నాయుడు యొక్క చాణక్యుడు ప్లస్ డెవలప్మెంటు, చంద్రబాబు నాయుడు గారికి డెవలప్మెంటు, ప్రాంతం డెవలప్మెంట్ కావాలా. ఒకటే మాట చెప్పాడు ఆయన, నాకు రెండు తెలుగు రాష్ట్రాలు రెండు కళ్ళు లాంటిది అని తెలంగాణ కోసం లెటర్ కూడా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ రెండు రాష్ట్రాలు బాగుండాలని కోరుకున్నాడు ఆయన. కాబట్టి తెలంగాణకు అనుకూలంగానే లేఖిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అట్లా చెప్పిన తర్వాత కేసీఆర్ గారికి ఇప్పుడు నన్ను 10 ఏళ్ళు చూశారు, ఇప్పుడు 5 ఏళ్ళు కాంగ్రెస్ను చూస్తున్నారు, నెక్స్ట్ ఇంకేముంది బీజేపీ. అక్కడ మోడీ గారు గట్టిగా ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఉన్నారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఉన్నారు. వీళ్ళు మూడు కలిస్తే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారం చేపడుతుందేమో అనేది భయము కేసీఆర్ గారికి భయం ఎత్తుకుంది. చూడండి, కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తారే కానీ కాంగ్రెస్ని విమర్శించడు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కేటీఆర్ మీద కేసులు ఉన్నాయి, కవిత గారి మీద కేసులు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో అన్ని కేసులు, ఏ టయాలు ఎట్లుంటాయో చెప్పలేము. ఈ కేసుల భయం ఎక్కువైపోయింది. మద్యం కుంభకోణం కానీ, ఈయన కేటీఆర్ గారి మీద కేసు కానీ, కేసీఆర్ మీద అది కాళేశ్వరము, మట్టిగడ్డ, అవన్నీ అవినీతి, అన్నీ ముగ్గురు మీద కేసులు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఏం తిట్టడు, రేవంత్ రెడ్డినే తిడతాడు కేసీఆర్ గారు. అక్కడ బీజేపీని అవుతే బీజేపీ మాట ఏం ఎత్తడు, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతారు. ఇప్పుడు ఉండేది బీజేపీ కాంగ్రెస్, వాళ్ళతో ఏదైనా కొట్లాడాలి కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి గురించి తెలంగాణలో అడుగు పెట్ట నీకు, చంద్రబాబు నాయుడు పెడితే మళ్ళీ పరావాళ్ళకి స్టేట్ వెళ్ళిపోతుంది అంట. తెలుగు ప్రజల కోసం పాటుపడిన చంద్రబాబు నాయుడు గారి గురించి అట్లా మాట్లాడుతూ ఉంటే కేసీఆర్ గారు ప్రజలు ఏ విధంగా అనుకుంటారు? ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే సంఘీభావం తెలపలేదు మీరు కానీ కేటీఆర్ గారు కానీ, కానీ ఆ దెబ్బ ఏదో మీకు తెలిసింది. ప్లస్ ఇంకోటి, కేటీఆర్ గారు మీ రాష్ట్రం పోయి నిరసన చేసుకోండి, ఇక్కడ చేయకండి అని IT రంగాలను కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాడు. ఆ దెబ్బ ఏదో మీకు కూడా తెలిసింది ఇప్పుడు. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణలో అడుగు పెడితే ఇబ్బంది పడతారు, జాగ్రత్త అని మీరు అంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా రెండు రాష్ట్రాల డెవలప్మెంట్ కావాలని కోరుకుంటారే తప్ప ఏ రాష్ట్రము ఏది అనలేదు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా చంద్రబాబు నాయుడుకి ఏ పొద్దున్నా మిమ్మల్ని ఒక మాట అన్నాడా చెప్పండి? ఒక మాట అన్నాడా? మీరు ఆయన జైల్లో ఉంటే అతని దగ్గర పనిచేసిన వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని మీరు ఒక మాట కూడా అతన్ని చూడలేదు కానీ చేయలేదు. మీరు జగన్ గారు ఇద్దరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్ని ఇబ్బందులు పెట్టారు. ఆయన్ను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ తెలంగాణలో కావచ్చు, అక్కడ కావచ్చు, చంద్రబాబు నాయుడిని మొదటి తడవలు ఎన్ని ఇబ్బందులు పెట్టారు మీరు? రెండో తడవలని అనుకుంటా. అది ఓటుకు నోటు కేసులను తీసి రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఇబ్బందులు పెట్టారు. టైం అంతా ఒకటిగానే ఉండదు కదా, భూమి గుండ్రంగా ఉంటుంది, తిరిగి తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. ఇప్పుడు చూడండి, కేటీఆర్ మీద కేసులు, కవిత గారి మీద కేసులు, కేసీఆర్ గారి మీద అయితే పెద్ద పెద్ద అంతా అవినీతి, ప్రాజెక్టులు ఏది చూసినా అన్నిట్లో అవినీతి, కరెంటు దాంట్లో అవినీతి, ఇవన్నీ బయటపడుతున్నాయి. కాబట్టి ఎవరిది ఎటు ఉండదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన తెలుగు రెండు రాష్ట్రాల కోసం పాటుపడే వ్యక్తి. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లకు 2028కి ఎన్డీఏ తరఫున ఇక్కడ BJP, Congress, BJP, TDP, Janasena నిలబడితే గెలిచే శక్తి ఉందని ప్రజల్లో కూడా ఒక వచ్చిందండి. కాబట్టి ఇప్పటి నుంచి కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఇసం కక్కడానికి చేస్తున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.